హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుముల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ బెల్లం కుడుముల్ని ఎంతో రుచిగా కంఫెక్ట్ కొలతలతో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి పచ్చిశనగపప్పుని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు మనం నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వాటర్ పోసుకొని ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మనం పచ్చిశనగపప్పును ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి పప్పుని. ఇప్పుడు అందులో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యపిండికి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము సరిపోతుంది. బెల్లం పూర్తిగా ఈ విధంగా కరిగినాక ఇప్పుడు అందులో మనం ఒక కప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండిని వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఈ పిండిని మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారినాక ఈ విధంగా చల్లారినాక మనం బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మెత్తగా. ఈ విధంగా పిండిని మొత్తాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు మనం చేయికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ టైప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉండాల షేప్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా రౌండ్గా ఉండాలుగా చుట్టుకోవచ్చు. ఈ విధంగా త్రీ టైప్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు కుడుముల్ని. ఇప్పుడు మనం స్టీమర్ స్టవ్ ఆన్ చేసుకొని స్టీమర్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి స్టీమర్లోకి కుడుముల్ని వేసుకుందాం. మనకి స్టీమర్ లేనట్లయితే ఇడ్లీ పాత్రలో కూడా మనం వీటిని స్టీమ్ చేసుకోవచ్చు కుడుముల్ని.
ఇప్పుడు మనకి వాటర్ కూడా మరిగిపోయాయండి. ఇప్పుడు మనం అందులో స్టీమర్ని పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాతకి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి చూద్దాం. మనకి కుడుములు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు వాటిని మనం వెంటనే సర్వ్ చేసుకోకుండా పూర్తిగా చల్లారించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారినాక వీటిని మనం సర్వ్ చేసుకోవాలి. వేడి మీద తీస్తే విరిగిపోతాయి తీసేటప్పుడు, అందుకే పూర్తిగా చల్లారినాక మాత్రమే వీటిని మనం బయటకు తీసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం బెల్లం కుడుములను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.